అందరికీ నమస్కారం. నేను మీ Bhashyampraveenని. నియోజకవర్గంలో నిన్న జరిగిన ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్న పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. పోలింగ్ కేంద్రాల వద్దకు ప్రజలను తీసుకురావడంలో సఫలీకృతమైన నియోజకవర్గం యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అట్లానే పెద్ద పెద్ద ఏజ్డ్ పర్సన్స్ వారిని కూడా పోలింగ్ కేంద్రాల వద్దకు తీసుకురాగలిగిన ఘనత మన నాయకులకు దక్కింది. వారందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అట్లానే సాయంత్రం ఆరు గంటల తర్వాత కూడా దాదాపు నైట్ పది అవుతున్న పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరి ఓట్లు వేసిన మహిళామణులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. నిన్న జరిగిన ఎన్నికలలో పోలింగ్ కేంద్రాల వద్ద ఓటమి భయంతో వైసీపీ వారు మన కేడర్ని భయభ్రాంతులకు గురి చేయడం కోసం కొన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ ప్రయత్నాలందరినీ తిప్పికొట్టి ధైర్యంగా నిలబడిన మా కార్యకర్తలకు, నాయకులకు ప్రత్యేకమైన అభినందనలు. అట్లానే నిన్న కొన్ని చోట్ల వాళ్ళు వైసీపీ వాళ్ళు దాడి జరిపిన దాడిలో ఇబ్బంది పడ్డా, గాయాలు పడ్డా వారందరికీ నేను ధైర్యాన్ని ఇస్తూ, మీరు ఎటువంటి ఇబ్బంది పడవద్దండి, ఎటువంటి ధైర్యం కోల్పోవద్దు, నేను మీకు అండగా ఉంటానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను.